సర్పంచ్గా ఇక్కడ వాళ్ళు నన్ను ఏం చేసారంటే కొంచెం ప్రభగండ చేసి ఇక్కడ ఉండడు, అప్పుడు ఎమ్లాలు ఉన్నా ఒక ఇష్యూలా అయితే ప్రభగండ చేసి ఆడ అట్లా అని అంటే నేను ఆయన సామాన్ చదువుకొని వచ్చి నేను ఉంటా, మీరు ఎవరన్నా పోతే వాళ్ళని ఏ శిక్ష ఎత్తారో ఎర్రి, నీ రుద్రం గ్రామం నుండి నీకు సేవ చేస్తానని చెప్పిన ఆ ప్రజలు అప్పుడు మరి నువ్వు ఉంటానంటే మేము నీకు అందరం వేస్తాం కదా అని వాళ్ళు 1350 మెజార్టీతోటి డిస్టిక్లో ఫస్ట్ మెజార్టీతో గెలిపించారు.
అవు. అప్పుడు అవు.
వాళ్ళకు ధన్యవాదాలు.
అప్పుడు నీ పైన అభిమానం బాగానే ఉంది. ప్రజల్లో ఉంది ఒకటి, మళ్ళీ ఒకటి ప్రతి ఊర్లో కూడా నీ ముచ్చట కూడా అప్పుడు మాట్లాడారు. అంటే ఆ రోజుల్లో. అయినా గాని కూడా నువ్వు ఇంత తట్టుకున్న ఈ ప్రాంతంలో అని అంటే మరి ఇటు నీకు వాళ్ళతోటి వీళ్ళతోటి ఏమన్నా బెదిరింపులు అవి ఇవి, మరి అంతా నక్సలైట్ ప్రాంతం కదా, మరి ఎట్లా అప్పుడు మరి అంత ఇబ్బంది నీకు ఏమన్నా ఎందుకు అని అనిపించలేదా మరి నీకు?
అటాక్ చేశారు వేములవాడలో ఒకసారి. ఎందుకు అనిపించలేదు, అది రాజకీయం అనేది గజ్జి.
ఉమ్.
ఇక దాన్ని మనం ఏది ముందుకు పోవాలనే తపన ఎప్పుడు మనకున్నది కాబట్టి మనకు అటువంటిది ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా మనం ముందుకు ఎదుర్కోవాలి, ముందుకే పోవాలి, లేదంటే సపడే కూకుండాలి.
అవు. అవి ఎదుర్కోవాలి, ముందుకే పోవాలి. అవు.
కానీ ఒక రాజకీయంగా వేయని వాళ్ళు ఎట్లా పోతారంటే ఎన్ని అవంతరాలు ఏవి వచ్చినా వేరే వేరే విధంగా పోతారు. కానీ నేను సీదా విధానమే పోయినా కానీ నేను వంకర విధానం పోలే. వీళ్ళంతా గెలిచిన వాళ్ళు డబ్బులతోటి కొంత వంకర విధానాలు అన్నలు అదో ఇదో అని సమస్యల అటువంటి అవిటితోటే అది చేసారు.
ఉమ్. ఉమ్.
కానీ ఎప్పుడు సరైన విధానంగా పోలే.
ఉమ్.
నేను సరైన విధానంగా పోకనే నేను ఓడిపోయినా.
ఓడిపోయాను.
ఆ కొన్ని ఓట్లతోటి, తక్కువ ఓట్లతోటి ఎప్పుడు ఓడిపోయినా.
ఓ. ఉమ్.
అటువంటి ప్రస్థానమే మనం మిగిలింది. మరి
మరి ఇంట్లో కూడా ఎవరు ఏమనలేదా ఇప్పుడు మీ వాళ్ళు మీ ఫ్యామిలీ కానీ?
నేను ఎవరి మాట వినేటోని కాదు, నాకు ఎవరు చెప్పరు, నేను వినేటోని కాదు.
అంతేనా? ఆహా, అంతే. చెయ్యాలన్నదే మొదటి దాంట్లో చేసుడే అదేమైనా అదే.
నేను చేయాలన్నది చేసుడే, అది ఏమైనా కానీ.
అందుకే ఎవరు అందరు కట్టినట్టు నువ్వు కట్టుకోలే, అందుకే ఏదైనా అందుకే అది ఏదైనా.
అందులే ఇప్పుడు లేదు. నేను ఇప్పుడిప్పుడు సర్పంచ్గా వార్డు మెంబర్ ఉన్నాడు, ఏడాది 2 ఏళ్లలో బిల్డింగ్ కట్టుకున్నాడు.
అవు.
నేను ఇప్పుడు మా దగ్గర పాత భూములు మేము అప్పుడు కొనుక్కున్న బాపతి భూములు ఉండి అమ్మితే ఇంత మా ఓన్ పెళ్ళి అవి ఇవన్నీ చేసుకున్నా.
ఆ. భూములు అమ్మే మళ్ళీ నీ భూములు అమ్మే చేసినావు.
నా భూములు అమ్మే చేసుకున్నా. కానీ ప్రజలతో ఏమంత పెద్దగా లేదు.
ఆ,
ఆ బతకడానికి వచ్చినా వచ్చిండొచ్చు, కొంత ఆడ అట్టుగానే ఉంటాడా ఏవో అంటారు. కానీ అది మనకైతే బతకడానికి కావస్తే వచ్చిండొచ్చు, కానీ బంగ్లాలు కట్టడానికి అయితే ఏం లేదు.
ఆ, ఉమ్. ఏం లేదు. అంటే మీరు ఎందరు అన్నదమ్ములు మీరు?
మా భూములు అమ్ముకున్నాం మేము ఇద్దరం అన్నదమ్ములు.
ఇద్దరు అన్నదమ్ములు. అంటే ఇప్పుడు అమ్మ నాన్న అదే వ్యాపారం చేస్తురా?
అమ్మ నాన్న 20-25 ఏళ్ళ చనిపోయి.
చనిపోయారా? ఆహా, అది వ్యాపారమే ఇక వాళ్ళది. ఎలాంటి పొలిటికల్కు ఏమి అలాంటి.
అది పొలిటికల్ సంబంధమే లేదు మనకు.
మరి నీకు ఏ లీడర్ బాగా నీకు బాగా దగ్గర తీసి నీకు అన్నీ నీకు ఈ డెవలప్ కోసం నీకు పర్సనల్గా అందాదా నీకు ఒక్కొక్కరు ఉంటారు కదా నీకు ఎవరికైనా.
ఇక బాగా అంటే మేము తెలుగుదేశంలో ఏటి అనేది కాదు, తెలుగుదేశంలో మాకు నాతోటి మన ఇప్పుడున్న చైర్మన్ అది సుద్దాల ఎంపీ అదే మినిస్టర్ చేసిన సుద్దాల దేవయ్య లేడా, సుద్దాల దేవయ్య గారు కూడా మాకు బాగా దగ్గర.
ఉమ్. చూద్దాం.
అంటే అప్పుడు ఇది తెలుగుదేశం.
రాజేశ్వరరావు. తెలుగుదేశం.
తర్వాత రాజేశ్వరరావు గారు, రాజేశ్వరరావు వచ్చినాక రాజేశ్వరరావు ప్లస్ అలియన్స్ కదా, అలియన్స్ కాబట్టి వాళ్ళు వీళ్ళు ఇటు రాజేశ్వరరావు రమేష్ బాబు, అటు సుద్దాల దేవే మాకు బాగా మేము ఎందుకంటే అంత కుల దగ్గరగా ఈ తిమ్మపురం మనోహర్రావు మేము వీళ్ళందరం కలిసి ఇక మాది అదొక గ్రూపే ఉండే అనుకోర్రి.
రాజేశ్వరరావు గారు. అలయన్స్. హ్మ్. ఆహా! ఇప్పుడు సుద్దాల దేవే ఉన్నా. హ్మ్. తిమ్మాపురం. గ్రూపే ఉండే. ఆ!
ఆ నమూనా వేయనం.
ఆ!
మాకు గాడ్ ఫాదర్ అంటే ఎక్కువ ఈ రమేష్ బాబు కూడా బాగా ఆయన చేసిన పనుల మీద కూడా మేము ఆయన చేసిన పనులు మేము మా ద్వారా చేయించినప్పుడు మాకు కూడా ప్రేయర్ ఉంటుంది కదా, అందుకొరకు అట్లా కూడా మేము పేరు సంపాదించినాం.
అవును. అంటే ఎక్కువ ఫండ్స్ రమేష్ బాబుతోనే వచ్చినాయి అంటారు.
దాంతో బాగా సేవ్స్ ఆ సంస్థ పెట్టినప్పటి సుందే బాగా.
దాంతోటే బాగా వచ్చినాయి. హ్మ్.
అంతకుముందు నేను డీలర్గా తెలుగుదేశంతో,
డీలర్‌గా తెలుగుదేశం. ఆ! అప్పుడు.
ఈ తర్వాత ఈ రమేష్ బాబు సేవ్స్ తోటి
మరి ఇప్పుడు ఎవరు నడిపిస్తుర్రు డీలర్ అది?
డీలర్ మేము సర్పంచ్గా నిలబడ్డప్పుడు పోయింది అది, రిజైన్ చేస్తేనే అప్పుడు నిలబడాలి.
పోయింది. ఆహాహా! వేరే వాళ్ళకి పోయింది.
రేరే వాళ్ళకి పోయింది 2006లో.
ఆహాహా! 2006లో అది పోయింది. మరి ఇప్పుడు మరి ఎట్లా మరి మళ్ళా మనం ఏమన్నా బిజినెస్‌లు పెట్టినావా?
బిజినెస్ ఏం లేదు, నేను చేసిన పుణ్యము మా వాడిని చదివించినప్పుడు, మా వాడిని చదివిస్తే ఇప్పుడు అక్కడ హైదరాబాద్లో ఉంటాడు, లెవెల్ 1 ఫస్ట్ కంపెనీలో ఎండీగా ఉంటాడు.
ఆహాహా! కొడుకును. హ్మ్. ఇప్పుడు జాబ్ చేస్తుండా?
మనకు ఆయనకు 3.5 లక్షలు వస్తాయి.
ఆహా! అప్పుడు
నాకు నెలకు 30,000,
అదొక్కటి మాత్రం ఒకటి మేలు చేసినావు. కొడుకు చదువుట్లా నీకిప్పుడు పర్వాలేదు.
మంచి నెలకు 30,000 పంపిస్తాడు ఆరాం కదా, ఏమన్నాడు అంటాడు.
మరి ఇప్పుడు ఏమన్నా అంటాడా కొడుకు, డాడీ నువ్వు అల్ల ఇలా తిరగకు, నువ్వు రాజకీయంలో ఎందుకు అంటాడా? లేకపోతే నీకు ఖర్చులకు పంపిస్తా నువ్వు ఎందుకు అని అంటాడా మరి ఏమంటాడు?
నీకు నేను ఖర్చులు పంపిస్తా, ఇంకే కావాలంటే పంపిస్తా, కానీ నువ్వు రాజకీయంకి ఎందుకు అని అంటాడు.
అంటాడు. ఆహా!
నువ్వు అనవసరం మనకెందుకు వచ్చింది ఎందుకు, మళ్ళీ ఇవాళ రేపు మంచి వాళ్ళు లేరు, రాత్రి దోస్తీ చేస్తుర్రు, పొద్దుగాల వైరం అయిపోతుంది, వాళ్ళు తాగిన మందం తిన్న మందం ఉంటారు అని ఉంటారు.
హ్మ్. అవు. హ్మ్.
అట్లా ఎన్నో సమస్యలు నీకేం అవసరం అని అంటాడు.
ఇప్పుడు నువ్వు బుద్ధి కాదా?
కానీ మనకు అట్లా ఊకుండా బుద్ధి కాదు కదా, మన కాలు చేయలు మంచిగా లేకపోతే లోపల వంట ఏముండదు.
ఉన్నదిగా
కానీ ఈ బజార్లో ఉన్నప్పుడు ఆగాలి కదా.
ఏముండదు. వాస్తవం. ఇది మాత్రం నువ్వు ప్రజల్లో ఇంత సేవ చేస్తుంటే కొంచెం వేరే ఉంటదది. అదో ఒక మార్గంలా అనిపిస్తది.
అందుకొరకే
ఆ! మరి ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు అసలు నీ ఉద్దేశం?
ఏ చచ్చేంత వరకు చేసుడే. ఏం చేయాలనుకున్నా మనము పిల్లగాళ్ళు ఉంటారు కదా, వాళ్ళనే చేపియాలి.
అవును.
వాళ్ళని నా ద్వారా ఎంతోమంది ఎంపీపీలు అయినరు, జెడ్పీటీసీలు అయినరు, వార్డు మెంబర్లు అయినరు, సర్పంచ్లు అయినరు, ఒక ముగ్గురు నలుగురు సర్పంచ్లు అయినరు, ఇద్దరు జెడ్పీటీసీలు అయినరు, ఎంతోమంది మండలంలో అయినరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ మా మండలం అయినాక మళ్ళీ ఇక్కడ ఉప సర్పంచులు, సర్పంచులు అన్నీ అందరు అయినరు, ఎందరో అయినరు.
అప్పుడు.
ఒక పేరు నేను చేసినది కాదు, ఎంతోమంది అయినరు.
హ్మ్.
మనం ఎప్పుడు ఈ రుద్రంకి హీరోలుగానే ఉన్నాం, ఏం ఏదో అల్లటప్పగా అయితే ఎప్పుడు లేము.
అవు.
Now still ఇప్పటి వరకు కూడా అట్లే ఉన్నది మన దైవ కృప.
దైవకృప.
మనం ఏం చేస్తున్నామంటే మన మంచితనమో లేకపోతే ఏదో కానీ ఇప్పటి వరకు కూడా
ఇప్పుడు కూడా మంచిగానే ఉంది గానీ పేరు మాడిశెట్టి ఆనందం అంటే బాగానే పేరు తెచ్చుకున్నావు.
ఇప్పటి వరకు కూడా మనం కీరోలుగానే ఉన్నాం. అది మనం ఏమంటున్నా అంటే కదా దైవ కృప మనకు. ఎందుకంటే మనం చేస్తున్న దైవ కరుణించకపోతే మనం ఏం చేయలేము.
ఇప్పుడు బీఆర్ఎస్ ఇక
ఇప్పుడు మేము అయితే బీఆర్ఎస్ టీడీపీ నుంచి ఆ టీడీపీ ఆంధ్రది అని అందరూ ప్రజలు నిరాకరించిన సమయంలో మనం కూడా ఉంటే బాగుండదు కదా అనే ఉద్దేశంతో రమేష్ బాబు దగ్గరికి, రమేష్ బాబు అప్పుడు వచ్చి మమ్మలను ఇక ఇట్లా అంటే అప్పుడే 95లోనే మన 2000 అది
ఇప్పుడు ఎలా బీఆర్ఎస్ ఉన్నావు, ఇప్పుడు ఎన్ని ఉన్నావు? ఇప్పుడు బీఆర్ఎస్ ఇక బీఆర్ఎస్కి వచ్చినావు, అప్పుడు ఇళ్ళకి వచ్చినావు. 2006 కావచ్చు.
2006 కాదు, 2000 తర్వాత 6 7 6 11 కావచ్చు.
అవును.
అంబటి గంగాధర్ని జెడ్పీటీసీగా పెట్టి, ఆయన అసలు అంటే ఎవరికి తెలియదు. ఆ అంబటి గంగాధర్ని పెట్టి మనం అంత మండలం అంతా తిరిగి ఆయన గెలిపిస్తే, అయ్యో ఈయన ఎవరికి తెలియదు అంటే నేను ఉన్నా కదా మీకు ఎందుకు అని ప్రజలకు అట్లా సమాధానం చెప్పుకుంటూ వాళ్ళకి అది చేసుకుంటూ ఎనుకుండే అది చేసినాం.
అంబడి గంగాధర్, అవును. ఎన్నుకుంటే నడిపించినారు ఇక. అదే అవు. అంటే నువ్వు అప్పుడు ఆనాడు సుంది ఏదో ఇంత కష్టపడితే ఇవాళ ఈ రోజుల్లో కొంచెం అట్లా రాజకీయంలో నువ్వు ఇంత నెగలగలిగినావు, లేకపోతే
అంబటిగా నెగులగలిగినాము మనము. ఎవరెవరు ఏంటిది ఏం కథ, ఎవరెవరికి ఎట్లా చేయాలి ఏం కథ అనేది అన్ని విషయాలల్లో మనకు అన్ని లూపోల్స్ ఏంటి ఏం కథ అనే దాని మీద బాగా బాగా కాన్ఫిడెన్స్ని బాగా ఆలోచించే చేసినాం కాబట్టి మనం ఇట్లా నిలదొక్కున్నాం.
కాన్ఫిడెన్స్
లేకపోతే అసలు మా వయసులో ప్రస్తావన ఎప్పుడైనా ఎవరైనా పక్కకు తీసి పడేస్తారు. ఇప్పుడు ఎంత పెద్దోళ్ళు ఉన్నా కానీ ముఖం ముంగట మాట్లాడతారు కానీ ఏ గారితో ఏమైతే అని అంటారు లీడర్స్ అందరూ.
అంటారు. అవు
అది మమ్మల్ని అట్లా అనే స్థితిలో ఉండరు.
అవు.
మమ్మల్ని సలహాలు తీసుకుని రమేష్ బాబు ఉన్న రోజులు మా మండలంలో మా గ్రామానికి సంబంధించిన విషయాలన్నీ మనం సలహాలు ఎట్లా చెప్తే గిల్ల గిదియాల సార్ గిల్ల గిదియాల సార్ అంటేనే గట్లే ఇచ్చిండు.
మరి ఎంత దాకా చదువుకున్నాను?
అప్పుడు 70, 71లో ఎస్ఎస్సి పాస్ అయినా, ఇంటర్ పోయినా కానీ అటెండ్ అయినా కానీ పెద్దగా పోలేక మళ్ళీ
అంటే అప్పుడు యూత్ బాగుండే నీ వెనక?
ఉన్నది ఎప్పుడు ఎప్పుడు ఉన్నది యూత్.
అప్పుడు యూతే
ఇక మనం యూత్ అంటే యూత్ అయిపోతుందిగా, మనం పోయి 20 ఏళ్ళు అయిందంటే మనం అయిపోయి నేను యూత్గానే కనబడుతుంది కానీ వాళ్ళందరూ ఆ ముసలోళ్ళు లెక్క అయిపోయారు.
అప్పుడు అయ్యారు కానీ అప్పుడు యూత్ లెక్క బాగా అప్పుడు, ఎందుకంటే రాజకీయాలకు రావాలని కొంచెం ఉంటుంది కదా, ఇట్లా 10 మంది కలిసి ఇట్లా పోవాలి.
దీని నుంచి బాగా అయింది. తెలుగుదేశం వచ్చినప్పటి నుండి బాగా అభిమానం పెరిగి యూత్ అంటే ఇక వాళ్ళంతా బాగా వాళ్ళ డబ్బులు వాళ్ళు ఖర్చు పెట్టుకొని హైదరాబాద్ దాకా వచ్చిన దినాలున్నాయి.
అప్పుడు అభిమానం పెరిగింది బాగా
ఇప్పుడు ప్రతి వాళ్లకు నాకేమిస్తావు, పొద్దుకి ఏమవుతుంది, పొద్దుగాల ఏమవుతుంది, మా పట్టీలు ఏముంటుంది, అవన్నీ సమస్యలు ఉంటేనే ప్రజలు మన కార్యకర్తలు ప్రజలు లేకపోతే ఎవరో అయ్యే ఏమని చెప్పాలి కానీ వాళ్ళు ఆడికి వచ్చేట రావాలి, ఊరు ఆవాలి వచ్చేటట్టున్నారు, లేకపోతే ఎవ్వరు ఏం వచ్చేటట్లేరు.
కానీ ఏదైనా డబ్బులు లేకపోతే మాత్రం రాజకీయంగా వేస్ట్.
మరి రాజకీయం వద్దు.
ఎందుకని అంటావా, నేను అటువంటి ఏదో నా చాకచక్యంగా నా తెలివితో పని చేసుకొని బతికిన నేను రాజకీయంగా ఉన్నా.
డబ్బు ఉంటేనే చేయాలి. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏం పని లేని వాళ్ళు ఒకటే పని వచ్చిన వాళ్ళు ఇదే రాజకీయంగా ఉండి వాళ్ళు
అంటే అంటే ఇప్పుడే నువ్వు అనేది డబ్బు అనేది ఇప్పుడు నువ్వు అప్పుడు చేసినప్పుడు 10 రూపాయలతోటే అయినావు కదా వార్డు మెంబరు. అప్పుడు లేదు కదా అప్పుడు.
అటువంటి అట్లా అంటే నీకు ఈ రెండు అట్లా కూడా అప్పుడు కాదు, 2006లో కూడా ఒక్క రూపాయి పెట్టలే.
అప్పుడు అభిమానం, అప్పుడు ప్రజాభిమానంతోటే.
అది ఏం చెప్పాలన్నా 2006లో పార్టీ ఫండు 1,00,000 ఇచ్చింది జెడ్పీటీసీగా.
పెట్టలే చూడు. అవు. హ్మ్. హ్మ్. జెడ్పీసీగా.
పార్టీ ఫండ్ 1,00,000 రూపాయలు ఇచ్చింది.
1,00,000 రూపాయలు.
నా దోస్తులు ఒక 2-3 లక్షలు ఇచ్చారు.
ఆహా! పర్వాలేదు.
4 లక్షలు పెట్టినాక అంతే అప్పుడు 2006 జెడ్పీటీసీగా.
అంతే అప్పుడు. పెట్టినా.
తర్వాత సర్పంచ్గా అదే 20 రోజులకే ఒక్క రూపాయి కూడా పెట్టలే.
ఆ! అవు. అప్పుడు.
ప్రతి వార్డు మెంబరు నా పేరిట గెలిచారు, వాళ్ళే పెట్టుకున్నారు వాళ్ళ ఖర్చులు,
గెలిచిర్రు. మరి మంచిగా అభిమానం ఉన్నది ఇంకేంది, మీ వాళ్ళన్నా కూడా బాగానే వచ్చింది అభిమానం.
వాళ్ళ ఖర్చులు పెట్టుకున్నారు.
ఎందుకంటే వాటి వల్ల కొంచెం వాళ్ళకు ఏదో అటు అనలేక ఇటు నీకు అప్పుడు మద్దతు ఇవ్వాలి అంతే తప్ప.
ఇప్పటి వరకు కూడా ఎన్ని ప్రయత్నాలు ఎన్ని ఏ చేసినా కానీ ఎంతమంది ఏం చేసినా మనము సగం ఊరు మందం ఇప్పటి వరకు కాపాడుకుంటూ వచ్చినాం.
హ్మ్. ఇప్పటి వరకు.
ఆ డబ్బు ఏది లేకుండా
మరి అప్పటి నుంచి నీకు ఇప్పటికైతే ఏమన్నా బాగా విరక్తి కొట్టిన రోజులు ఎప్పుడు అవి నీకు? నీకు బాగా ఎందుకంటే ఈ పార్టీ ఇచ్చి ఎందుకురా ఈ పార్టీ అనే రోజులు వచ్చినాయా?
వచ్చిన అని అంటే మనకు అయితే ఒక్కొక్కసారి ఏమైందంటే మనకు ఆర్థిక ఇబ్బందులతోటి మన సంసారంలో మనకు కొంచెం అది ఇబ్బంది కలిగినప్పుడు ఇచ్చి మన ఇంత తెలివి నాకు నేను బిజినెస్ పరంగా కూడా మీరు చెప్పాలంటే నేను బిజినెస్ పరంగా అన్నీ చేసిన.
మధ్యలో నీకు ఎప్పుడైనా? ఎందుకంటే ఇప్పుడు గిన్నేళ్ళ నుంచి నువ్వు రాజకీయం చేస్తున్నావు. హ్మ్. అవును.
ఆయిల్ మిల్ నడిపించిన, రైస్ మిల్ నడిపించిన, పెద్ద హోల్సేల్ కిరాణం పెట్టిన, 70 ఏళ్ళ దుకాణం పెడితే ఆ 2 రోజులే తీస్తుంటే 6,000 అమ్మింది ఆ కాలంలో.
అవు. అవు. హ్మ్. అప్పుడు ఆ రోజులు.
నేను ఈ రాజకీయంగా ఎంత మెదిలినో ఆ బిజినెస్ పరంగా కూడా సైడ్గా అన్నీ చేసిన నేను.
హ్మ్. అన్నీ చేసి.
ట్రాక్టర్ తెచ్చిన, లారీ తెచ్చిన, ఆటో తెచ్చిన, రైస్ మిల్లు ఫీల్డ్ చేసిన, ఆయిల్ మిల్లు కొన్నాం, ఆయిల్ మిల్లు పెట్టినాము రుద్రంగిలా ఇంట్రడ్యూస్ కొత్తగా.
హ్మ్.
అయ్యో ఐచర్ అంటే ఈ క్యాంటర్ అంటారు, అది ఫస్ట్ తొలుత తెచ్చింది రుద్రంగికి.
క్యాటరా? హ్మ్.
గుణ వ్యాపారము, బండ వ్యాపారము, హోల్సేల్ వ్యాపారం, అన్ని వ్యాపారాలు నేను చేసిన. ఏది ఇంట్రడ్యూస్ చేసిన మొదలు రుద్రంకి
అన్ని వ్యాపారాలు చేసి కూడా రాజకీయాలు విడిచిపెట్టలే. దీన్ని విడిచిపెట్టలే మళ్ళా.
దీన్ని విడిచిపెట్టలేదు. నా సైడ్ వాళ్ళే చేయాలి, వాళ్ళకు చూపించిన, వాళ్ళకు చూపించి వాళ్ళు చేస్తారు, మనకేమైనా ఇత్తి ఇచ్చిర్రు లేకపోతే లేదు.
అదే. ఆ!
అందరికీ ఎంతో బ్యాంకు ద్వారా వందల మందికి ఉపాధి కల్పించిన,
ఇక్కడ. ఆ!
సబ్సిడీ లోన్స్ వాళ్ళకు, రైతులకు, సైకిల్ ట్యాక్సీ, చెప్పుల దుకాణము, కిరాణా దుకాణము, ఎన్నో మందికి, ఎంతో మందికి.
లోన్స్. హ్మ్.
మరి అట్టుగానే మనకేం పేరు అంత ఆషామాషిగా ఒక్కపారి వచ్చిన పేరు ఏం కాదు, అందరికీ సహాయం.
అవు. యాద్ చేస్తారా మరి ఇవన్నీ నువ్వు చేసినావు కదా, యాద చేస్తారు.
చేస్తారు చేస్తారు చేస్తారు.
ఆ?
అది వాళ్ళు అంటే కొంతమంది చేయకపోవచ్చు. అరే అంత అందరు యాడ్ చేసినాక మరి మీరు కేసీఆర్ మొత్తం అన్ని పైసలన్నీ వంచినాక మరి ఎందుకు ఓడిపోయిండు?
రావు.
అలా టైం కొంతమందికి అట్లుంటారు కదా.
కొంతమంది ఉంటారు. అవకాశం వాళ్ళ.
నువ్వు ఎన్నైనా చెయ్యి. ఇప్పుడు నువ్వు ఆ 3 లక్షల వ్యవహారం తీసుకుపోయి ఒక ఆపరేషన్ చేయించినాను అంటావు, అంత ఆపరేషన్ చేపిస్తే అన్ని వస్తావు. వచ్చినాక వాడు రాత్రి తాగిపిస్తే ఈ మనం అంతా కలిసిపోతుంది. దానికి మీద
అంటే నువ్వు రాయిపిత్తువా మరి ఎవరికన్నా? ఎవరికన్నా రాయిపిత్తువా నువ్వు రాయి?
డబ్బులు నా సొంతం ఎక్కువ పెట్టలే నేను, వాళ్ళు ఇచ్చిన డబ్బే
అంతే. అంటే వాళ్ళు అడగపోదురా మరి అన్న ఏమైనా ఇవాళ ఏమైనా ఉన్నదా అని అందురా?
నా సొంతం. ఎప్పుడు పెట్టినానంటే నేను డీలర్గా ఉన్నన్ని రోజులు నాకు వచ్చినప్పుడు పెట్టిన.
అప్పుడు
ఆ డీలర్గా పోయినాక మాత్రం ఇక డబ్బులు పెట్టలే.
డబ్బులు పెట్టు.
నా నాకు కావద్దా, నేను బతకడానికి కావద్దా?
అవు అవు.
డబ్బులు ఎట్లా పెడతావు? వాళ్ళు ఇచ్చిన పైసలే పెట్టుడు. ఎవరు ఎమ్మెల్యే కానీ లేకపోతే ఏదన్నా దీనికి మంది తోలుక రావాలని అదంటే వాళ్ళు డబ్బులు ఇస్తేనే పెట్టుడు, లేకపోతే నా సొంతంగా నేను పెట్టలే, డబ్బులు పెట్టలే.
పెట్టలే.
మన అసలు డబ్బులు పెట్టుడు అనేది తక్కువ. మనం వాళ్ళకు సేవ చేయాలి, వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు అంత 3 రోజులు ఉండాలి. పోలీస్ స్టేషన్ కానీ ఎంఆర్ఓ కానీ ఎక్కడికైనా కానీ ఏ ఆఫీస్ అన్నా కానీ లేకపోతే వానికి చిన్న పంచాయతీ ఉన్నా కానీ ఏదన్నా కానీ అని ఇంట్లో పండుగ కానీ ఏదన్నా మనం వానికి కథ వెళ్ళేటట్టు సాయం చేయాలి, వానికి మంచి చేయాలి అనే దాని మీదనే అట్లా అటువంటి వాటి మీదనే మనకు కొంచెం ప్రేమాభిమానం. నా మీద నా వాళ్ళ మీద నాకు సత్తున్నది, నా మీద వాళ్ళకి సత్తున్నది. అట్లనే ఇదివరకు దాకా వెళ్ళ తీసుకొచ్చినాం. దేవుడు ఇక వీడికి మంచిగా చేసిండు, ఇక దీనికి తక్కువగా వెనక పట్టాలని ఉన్నది. కానీ ఏం చేస్తారో దేవుడు రాజకీయంగా
మరి ఎట్లా మళ్ళా రేపు ఏమన్నా మరి మళ్ళా ఏమన్నా ఇప్పుడు ఇంకా ఏమన్నా వేయాలి ఇంకా ముందుకోవాలన్న ఆలోచన నీకేమన్నా ఉందా మరి?
ముందుకోవాలన్న ఆలోచన నాకున్న ఇప్పుడు అట్లా అంటే ముందుకు పోవాలన్న ఆలోచన అందరికీ ఉంటుంది.
ఏమన్నా ఇప్పుడు మళ్ళీ జడ్పీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి, ఇవన్నీ వస్తున్నాయి ఎట్లా?
కానీ ఏంటంటే అవాంతరాలు ఉంటాయి. వీళ్ళు పిల్లలు ఏం చేస్తారు, ఇంత వయసు ఉన్నది ఇప్పుడు ఈయనకే అవసరం, అయ్యా మనం ఎప్పుడు అని అనే భావన ఉంటుంది వాళ్ళకు, వాళ్ళ భావన ఉంటుంది.
ఓహో, వాళ్ళలో ఉంటుంది.
మరి మనకు అంత అవసరం కాదు. మనం అన్ని పెద్ద పెద్ద
ఇప్పుడు ఎట్లా వదులుకుందామా లేకపోతే ఇట్లే నోటాలు ఉండి ఏదో పార్టీకి పని చేసుకుంటూ ఉందామని అనుకుంటుర్రా మీరు?
టైమ్లీ ఏం చేయాలి, మనకు దొరకరు అనుకో, మనకు వాళ్ళు కార్యకర్తలు అందరు కలిసి మననే నిలబడాలంటారు అనుకో.
టైంలీ ఇక మళ్ళా
మనం నిలబడాలంటే పడాలి, నిలబడాలి.
అప్పుడు అవకాశం వస్తే నిలబడాలి,
వాళ్ళ అవకాశం ఇస్తే మనమే నిలబడాలి. మేము ఉంటామని అంటే వాళ్ళ ప్రోత్సాహం ఇచ్చి వాళ్ళు గెలిపియాలి, వాళ్ళని గెలిపి
వదలాలి, అది గుండెలు గెలిపియాలి. అంటే ఇదన్నా ఈ సాయశక్తులు కృషి చేసేటువంటి ఉంటే.
ఏదైనా చేయాలి. అయితే వాళ్ళు చేస్తామని అంటే మనం అది చేయాలి, లేదంటే వాళ్ళని గెలిపియాలి. అది మన కర్తవ్యం.
మరి ఇప్పుడు రుద్రంగి గ్రామం నుంచి నువ్వు వచ్చినావు అనుకో, ఒక వయసులో ముద్దు బిడ్డ, ఎందుకంటే వయసులల్లా రావాలంటే కొంచెం కష్టాలు ఎక్కువ ఉంటాయి, అన్ని ఎల్ల తీయాలి, నాలెడ్జ్ తోటో దీనితోటో వస్తారనుకుందాం.